Hi friends, మీరు చూస్తున్నారు NFORNITYA channel. ఈ ఛానల్ జాబ్ సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి, ఆల్ కాంపిటేటివ్ లెవెల్ ఏ విధంగా ప్రిపేర్ కావాలో దానికి సంబంధించి అన్ని వివరాలను మీకు ఈ ఛానల్లో అందించడం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు DAY 2 current అఫైర్స్ సంబంధించి ఈ వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. మొదటి ప్రశ్న, ఇటీవల 5 లక్షల ఉద్యోగ అవకాశాలను సృష్టించేందుకు లాజిస్టిక్ పాలసీ 2024ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది? ఇటీవల 5 లక్షల ఉద్యోగ అవకాశాలను సృష్టించేందుకు లాజిస్టిక్ పాలసీ 2024ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది? సమాధానం వచ్చేసి మహారాష్ట్ర. రెండవ ప్రశ్న, ఇటీవల కావా ఉమెన్స్ వాలీబాల్ నేషనల్ లీగ్స్ 2024ను ఏ దేశం గెలుచుకుంది? కావా ఉమెన్స్ వాలీబాల్ నేషనల్ లీగ్ 2024ను ఏ దేశం గెలుచుకుంది? సమాధానం వచ్చేసి భారతదేశం. ఇటీవల భారత సైన్యం ఏ ప్రాంతంలో వ్యూహాత్మక సైనిక వ్యాయామం పర్వత్ ప్రహార్ నిర్వహించింది? భారత సైన్యం ఏ ప్రాంతంలో వ్యూహాత్మక సైనిక వ్యాయామం పర్వత్ ప్రహార్ నిర్వహించింది? సమాధానం వచ్చేసి లద్దాఖ్. వార్తల్లో చూసిన శ్రీ బాబా బుద్ధ అమర్నాథ్ ఆలయం జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఏ లోయలో ఉంది? వార్తల్లో చూసిన శ్రీ బాబా బుద్ధ అమర్నాథ్ ఆలయం జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఏ లోయలో ఉంది? సమాధానం వచ్చేసి లోరన్ లోయ. ఇటీవల వార్తల్లో చూసిన వక్ఫ్ అంటే ఏమిటి? వార్తల్లో చూసిన వక్ఫ్ అంటే ఏమిటి? సమాధానం, దేవుని పేరు మీద మతపరమైన మరియు ధార్మిక ప్రయోజనాల కోసం అంకితం చేయబడిన ఆస్తి. దేవుని పేరు మీద మతపరమైన మరియు ధార్మిక ప్రయోజనాల కోసం అంకితం చేయబడిన ఆస్తి, దీన్ని వక్ఫ్ అంటారు. ఆరో ప్రశ్న, ఆల్ నాజా వ్యాయామంలో పాల్గొనేందుకు భారత సైన్య బృందం ఇటీవల ఎక్కడికి బయలుదేరింది? ఆల్ నాజా వ్యాయామంలో పాల్గొనేందుకు భారత సైన్య బృందం ఇటీవల ఎక్కడికి బయలుదేరింది? సమాధానం వచ్చేసి ఓమన్. ఏడవ ప్రశ్న, ఆర్ రవీంద్ర ఏ దేశానికి తదుపరి భారత రాయబారిగా నియమితులయ్యారు? ఆర్ రవీంద్ర ఏ దేశానికి తదుపరి భారత రాయబారిగా నియమితులయ్యారు? సమాధానం వచ్చేసి ఐస్లాండ్. ఎనిమిదవ ప్రశ్న, అర్బన్ ప్రైమరీ పిహెచ్సిలో ఆయుష్ సౌకర్యాలను అందించిన మొదటి రాష్ట్రంగా ఇటీవల ఏ రాష్ట్రం అవతరించింది? అర్బన్ ప్రైమరీ పిహెచ్సిలో ఆయుష్ సౌకర్యాలను అందించిన మొదటి రాష్ట్రంగా ఇటీవల ఏ రాష్ట్రం అవతరించింది? సమాధానం వచ్చేసి మధ్యప్రదేశ్. తొమ్మిదవ ప్రశ్న, అన్ని స్థాయిలలో న్యాయమూర్తులను ఎన్నుకోవడానికి ఓటర్లను అనుమతించిన మొదటి దేశం ఇటీవల ఏది? అన్ని స్థాయిలలో న్యాయమూర్తులను ఎన్నుకోవడానికి ఓటర్లను అనుమతించిన మొదటి దేశం ఏది? సమాధానం వచ్చేసి మెక్సికో. 10వ ప్రశ్న, ఇటీవల ఇంటర్నేషనల్ సోలార్ ఆర్గనైజేషన్లో 101వ సభ్యునిగా చేరినది ఎవరు? ఇంటర్నేషనల్ సోలార్ ఆర్గనైజేషన్లో 101వ సభ్యునిగా చేరినది ఎవరు? సమాధానం వచ్చేసి నేపాల్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి అప్డేట్స్ మీకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you all of you.